I P L two thousand twenty four సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పేలవ ప్రదర్శన కొనసాగిస్తుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ సీజన్లో ఆడిన నాలుగు మ్యాచ్లలో ఒక్క మ్యాచ్లో మాత్రమే విజయం సాధించింది. ఈ సీజన్లో ఆల్అవుట్ అయిన ఏకైక జట్టుగా హోమ్ గ్రౌండ్లో రెండు ఓటములు చవిచూసిన టీంగా బెంగళూరు తన ఖాతాలో చెత్త రికార్డును వేసుకుంది. ప్రస్తుతం ఈ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పాయింట్ల పట్టికలో అట్టడుగు నుంచి రెండో స్థానంలో ఉంది. ఆఖరి స్థానంలో ముంబై ఇండియన్స్ నిలిచింది. ఇక మంగళవారం చిన్నస్వామి స్టేడియంలో లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఓడిపోయింది. తొలుత బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జెయింట్స్ ఇరవై ఓవర్లతో ఐదు వికెట్లు కోల్పోయి నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. లక్నో ఇన్నింగ్స్లో డికాక్ యాభై ఆరు బంతుల్లో ఎనభై ఒక్క పరుగులు చేసి తన సత్తా చాటాడు. నికోలస్ పూరన్ ఇరవై ఒక్క బంతుల్లో నలభై పరుగులతో అజేయంగా నిలిచాడు. అనంతరం లక్ష్య ఛేదనకి బరిలో దిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట యాభై మూడు పరుగులకు ఆలౌట్ అయింది. ఆర్సీబీ ఇన్నింగ్స్లో మహిపాల్ లోమ్రర్ పదమూడు బంతుల్లో ముప్పై మూడు పరుగులు, రజత్ పటిదార్ ఇరవై ఒక్క బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులు చేసి విజయం కోసం పోరాడారు. ఇక లక్నో సూపర్ జెయింట్స్ బౌలింగ్లో మయాంక్ యాదవ్ మూడు వికెట్లు, నవీనుల్ హక్ రెండు వికెట్లతో సత్తా చాటారు. ఈ సీజన్లో ఆర్సీబీ పేలవ ప్రదర్శనతో ఆడిన నాలుగు మ్యాచ్లలో ఒకే ఒక్క మ్యాచ్ మాత్రమే విజయం సాధించింది. ఇక దీంతో ఆర్సీబీపై నెట్టింట విమర్శలు వస్తున్నాయి. బెంగళూరు జట్టుపై దారుణంగా ట్రోల్ మీమ్స్ వస్తున్నాయి. ఫామ్లో ఉన్న ఆటగాళ్లను పక్కన పెట్టడం, ఫామ్లో లేని ఆటగాళ్లను జట్టులో కొనసాగించడం ఆర్సీబీకే చెల్లుతుందని ఫన్నీ కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే విజయ్ కుమార్ వైశాక్ కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన గత మ్యాచ్లో పొదుపుగా బౌలింగ్ చేశాడు. నాలుగు ఓవర్లలో ఇరవై మూడు పరుగులే ఇచ్చి ఓ వికెట్ తీశాడు. కానీ మంగళవారం జరిగిన మ్యాచ్లో అతనికి తుది జట్టులో అవకాశం ఇవ్వలేదు. మరోవైపు ఆర్సీబీ మేనేజ్మెంట్ వరుసగా అవకాశాలు ఇస్తున్న కామెరూన్ గ్రీన్ విఫలమవుతున్నాడు. కామెరూన్ గ్రీన్ స్థానంలో లాకీ ఫెర్గుసన్, will jacks వంటి ప్లేయర్లకు అవకాశం ఇస్తే మెరుగైన ఫలితాలు వస్తాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. కాగా ఆర్సీబీకి ఓటములు కొత్తేమీ కాదంటూ కొందరు ఫన్నీ మీమ్స్ క్రియేట్ చేస్తున్నారు.